తెరిస్తే మెరుస్తది మా బావిల్లు, వానొస్తే కురుస్తది మా బావిల్లు, తెరిస్తే మెరుస్తది మా బావిల్లు, వానొస్తే కురుస్తది మా బావిల్లు. బారి బారి కొలువులంట మా బావాకు, బాలుకి నూనె లేదు మా బావాకు, బారి బారి కొలువులంట మా బావాకు, బాలుకి నూనె లేదు మా బావాకు. పోలీసు ఆహా పోలీసు అరే పోలీసు నవకారంట మా బావాకు, పొయ్యి మీద కుండే లేదు మా బావాకు, పొయ్యి మీద కుండే లేదు మా బావ. తెరిస్తే మెరుస్తది మా బావిల్లు, వానొత్తే కురుస్తది మా బావిల్లు, వానొత్తే కురుస్తది మా బావి. కంకార అరే కంకార మిల్లులంట మా బావాకు, కాలుకి చెప్పేలేదు మా బావాకు, కాలుకి చెప్పేలేదు మా బావాకు.
చాలా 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 బాగుంది. మరి మీ అమ్మగారి గురించి చెప్పారు, మీ గురువు గారు అన్నారు. మరి మీ నాన్నగారు ఏం చేస్తూ ఉండేవారు? ఆయన మిమ్మల్ని ఏ విధంగా ప్రోత్సహించేవాళ్ళు? ఆయన ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంది?
నాన్నగారు కూడా మామూలుగా పొలం పని చేసేవాడు కానమ్మా, తనకు కూడా ఈ సాంగిత్యం అంటే చాలా ఇష్టం.
ఓకే.
పాతకాలంలో డ్రామాలు అలాంటివి వేసేవాడు. అయితే ఆ డ్రామాలలో యయాతి రాజుకి, రాముడికి అట్లా పాత్రలు వేసేవాడు. అయితే నాన్నకు కూడా చదువు రాదు. నాన్న రాముడు పాత్ర తీసుకున్నప్పుడు మరి ఇట్లా మీలాగా ఒక గురువు నేర్పటానికి వచ్చేటప్పుడు అప్పుడేంది చెక్క భజనలు ఇట్టిట్ట కొట్టుకుంటూ నేర్చుకునేవాళ్ళు సాయంకాలం పూట. ఆయనకి చెప్పిపోతుంటే ఆయనకి గుర్తు లేకపోయేది. అప్పుడు ఎంతున్నా 11 సంవత్సరాల అమ్మాయిని.
ఓకే.
అయితే ఈ రాముడు పాత్ర నాన్నకిచ్చినప్పుడు దాని గురించి ఏంటంటే రాముడు లక్ష్మణుడు తమ్ముళ్ళ గురించి రాముడు చెప్పాలి. అయితే దాని మీద శ్రీరాముడు గురించి శ్రీరాముడు ఏమని చెప్తున్నా అన్నది నాన్న పాడిన సాంగ్ నాకు అది స్టార్టింగ్ లో బాగా గుర్తుంది, దాన్ని పాడతా.
ఓకే. ఓకే.
దశరథ నందనుడో నా తండ్రి కావలే గుణ సుందరుడు, దశరథ నందనుడో కన్న తల్లి ఇనవే కమిసెలియ దేవి నా తల్లి కావాలే, కన్న తల్లి ఇనవే ముగ్గురు తమ్ములురా నా సేవలు చేయుదురిలలో ఎప్పుడు, ముగ్గురు తమ్ములురా ధరణిలో అయోధ్య రాజు మా తండ్రి.
చాలా బాగుందండి. అయితే ఈ మధ్య కాలంలో మీకు బాగా పేరు తెచ్చినటువంటి పాట ఏది?
నాకు బాగా పేరు తెచ్చిన పాట అంటమ్మా అది అది ఏం పాట, మా అమ్మ పాడేది బాగా. ఇంత ఇంత ఇంతనాడు ఈతపేళ్ల గంపనాడు ఈడు రంగడి జొన్నసేలను సాలేటినాగా దోసకాయ మొలకకొచ్చినరా అన్న సాంగు స్టార్టింగ్ అసలు నేను పాడటం అదే, నాకు పేరు తెచ్చిన పాట కూడా అదే.
ఓకే. ఓకే. సో అంటే మీ అమ్మగారి నుంచే అన్ని పాటలు మీరు నేర్చుకున్నారు.
అన్నీ అమ్మ పాటలే.
ఓకే. అంటే మీరు కూడా రచిస్తూ ఉంటారా పాటలు? మీరు కూడా రాసేసుకుంటూ ఉంటారా?
నేను కూడా రాస్తాను, నేను రైటర్ని సింగర్ని కూడా, రెండు రకాలుగా నేనే పాడతా, నేనే రాస్తా.
ఓకే, రెండు రకాలుగా సింగర్ మీరే రాసుకుని మీరే పాడేసుకుంటూ ఉంటారు. ఓకే.
ఓకే.
మరి మీరు రచించినటువంటి పాట మా కోసం.
నేను రచించినటువంటి పాట ఒకటి కొత్త బైకు, దాని మీద నాకు ఇష్టమైన ఒక పేరు మీద, పేరంటూ రాదులే కానీ ఊరి పేరు వచ్చింది, దాని మీద నేను పాడతా.
ఓకే.
కొత్త బైక్ వేసుకొని కొంటె సూపు లేలనయ్య, కొత్త బైక్ మీద వెళ్తా కొంటె సూపు లేలనయ్య, నిలబడు బావో ఓ రాయవరం చిన్నోడా, నిలబడు బావో ఓ రాయవరం చిన్నోడా. కొత్త బైకు నేనెరగా కొంటె చూపు చూడెరగా, కొత్త బైకు నేనెరగా కొంటె చూపు చూడెరగా, ఎవరే పిల్లో నా ఎంటబడి వస్తావు, ఎవరే పిల్లో నా ఎంటబడి వస్తావు.
ఇంత సరైన బాణీలు ఇలా రచించారు కదా, మరి మీరు ఎంతవరకు చదువుకున్నారు అసలు?
అసలు నేను చదువుకోలేదు మేడం, స్కూల్కే దోలలేదు నేను,
చదువుకోలేదా? అసలు ఎవరైనా చెప్తే నమ్మేటట్లు ఉందా అండి?
చదువుకోలేదు అసలు, స్కూలే తెలియదు.
చదువుకోలేదు, స్కూల్కి వెళ్ళింది లేదు.
ఫోన్ నెంబర్ కూడా మా సార్ చెబితే నేను నేర్చుకున్నా కొంతకాలం.
మరి ఈ బాణీలు రాయడం నేర్చుకోవడం ఎలా చేస్తూ ఉంటారు మీరు?
ఇక అది నా మైండ్ బట్టే నేను చేస్తా, మైండ్లోనే ఫిక్స్ చేసుకుంటా, మళ్ళీ మర్చిపోయేది ఉండదు.
అన్ని మైండ్ లోనే ఫిక్స్ అయిపోతాయి, ఒకసారి ఫిక్స్ అయితే మళ్ళీ మర్చిపోరు, అంతేనా?
అయితే నాకు మా సార్ మీద కూడా నేను ఈ మధ్యకాలంలో ఒక సాంగ్ రాసా, దాన్ని కూడా నేను నా బాణిలో వెంకటేశ్వర్లు
మీ సార్ పేరు? అయితే ఇప్పుడు పాటలు మనం వెంకటేశ్వర్లు పాట పేరు వింటాం అనమాట. ఆ పాట ఓకే, షురు చేద్దామా?
చేద్దాం.
ఓకే.
ఏమి చేద్దు ఏమి చేద్దు వెంకటేశ్వరులో, నిన్నెంత మోసం చేత్తువేంది వెంకటేశ్వరులో, ఏమి చేద్దు ఏమి చేద్దు వెంకటేశ్వరులో, నన్నెంత మోసం చేత్తువేంది వెంకటేశ్వరులో, నల్ల చెరువు కట్ట కింద వెంకటేశ్వరులో, నారు బీకా నేను పోతే వెంకటేశ్వరులో, అరే నల్ల చెరువు కట్ట కింద వెంకటేశ్వరులో, నారు బీకా నేను పోతే వెంకటేశ్వరులో, నలుగురిలో నేను ఉంటే, నలుగురిలో నేను ఉంటే, నలుగురిలో నేను ఉంటే వెంకటేశ్వరులో, నన్ను చూసి కన్ను కొడతావు వెంకటేశ్వరులో, కన్నవారు ఉన్నారయ్యా వెంకటేశ్వరులో, మందిలోనే పరువు తీయకు వెంకటేశ్వరులో, అరే ఏమి చేద్దు ఏమి చేద్దు వెంకటేశ్వరులో, నన్నెంత మోసం చేస్తువేంది వెంకటేశ్వరులో.
అంటే ఆయన మిమ్మల్ని పెళ్లి చేసుకొని మిమ్మల్ని మోసం చేసిండ్రా? మీరు ఆయన పెళ్లి చేసుకున్నారా?
ఆయన లవ్ మ్యారేజ్ చేసుకున్నట్టుగా పాట క్రియేట్, అంటే ఆయన ఒక్కడే కాదు కదా మేడం, వెంకటేశ్వర్లు అంటే ఆ పేరు మీద ఆ తీరుగా బాగానే వచ్చుద్దని.
ఆహా, ఆ పేరు మీద. ఓకే, అట్లా.
ఇప్పుడు ఆ వెంకటేశ్వరుల మీద అదే ఏం పిల్లగా వెంకటి ఏటో వెళ్తున్నావు అన్న సాంగ్లు వస్తున్నాయిగా, అట్లా మా సార్ మీద కూడా ఒకటి రాస్తే బాగుంటదని రాస్తే.
అట్లా మీ సార్ మీద కూడా అట్లా అందుకున్నారనమాట. బాగా రాశారు, చాలా బాగుంది. అయితే మరి మీ అమ్మా నాన్నలకి మీరు ఒక్కరే సంతానమా? అసలు మీకు అక్కా చెల్లెలు ఎంతమంది? మరి వాళ్ళు ఏ విధంగా ఉండేవాళ్ళు? మీరు ఏ విధంగా ఎదిగారు? మీ బాల్యం గురించి మాతో షేర్ చేసుకోండి.
అమ్మా నాన్నకి 6 పిల్లలం మేడం, నేను పెద్ద.
ఆరుగురు.
అయితే అందరినీ చదివించింది. నా కాడికి వచ్చేసరికి నేను ఫస్ట్ పుట్టా కాబట్టి చదువు అంటూ నాకు లేదు. అయితే ఈ పొలం పనులకు పోవటం, ఇంట్లో అంట్లు కడగటం, బట్టలు ఉతకటం, ఒడ్లు దంచటం. అప్పటి కాలంలో ఒడ్లు దంచి 3 కిలోల బియ్యం వాళ్ళు వచ్చేసరికి చేసేదాన్ని, బొబ్బలు వచ్చేలాగా కారం నూరేదాన్ని. ఆ టైప్లో జీవితం గడిచిపోయింది. ఇక మ్యాచడ్ గతలకనే అమ్మ కాను బొద్దని తమ్ముడు కడుపులో ఉన్నప్పుడే పెళ్లి చేశారు. అయితే తల్లిదండ్రి కాడ బిడ్డ పాత్రని పొందుకోలేదు, కోల్పోయినా. భర్త కాడ భార్య పాత్రని పొందుకోలేదు, దాన్ని కూడా కోల్పోయినా. అయితే బిడ్డల కాడ తల్లి పాత్ర మాత్రం పొందుకున్నా కానీ 25 సంవత్సరాలు బిడ్డలకు వచ్చే వరకు బాగానే నడిచింది, దేవుడు మంచిగా నడిపించిండు. కానీ 25 సంవత్సరాలు బిడ్డలకు దాటి పెళ్ళిళ్ళు అయినాక పాత్రని కొంచెం కొంచెం దిగజారిపోతుంది. అడ్డాల నాడు బిడ్డలు అయ్యారు, గడ్డాలు వచ్చినాక బిడ్డలు కాకుండా ఉన్నారు. అది నేనే కాదు, కోటేశ్వర్లకు కూడా ఉంది. అయితే దాని మీద ఒక తల్లికి పాట, నాకు ఇష్టమైన పాట. ఓ ఎలిగే ఎన్నేలమ్మ సల్లని జాబీలమ్మ, ఓ ఎలిగే ఎన్నేలమ్మ సల్లని జాబీలమ్మ, నా కొడుకు ఏడన్నా కనిపించిండా, నేననుకొని నీ వడిలో నిదరోయిండా, నేననుకొని నీ వడిలో నిదరోయిండా, పొద్దు పొద్దు పడవక ముందే పటచేత పట్టుకొని కర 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 ఎండల్లల్లో కల్లాల మాటి పోయి కడుపున గట్టి కొడుకో దక్కించుకుంటిని కదరా కొడుకా, దక్కించుకుంటిని కదరా కొడుకా, ఓ ఎలిగే ఎన్నేలమ్మ సల్లని జాబీలమ్మ, తెల్లని మల్లెలమ్మ ఇరబూసిన జాతి కొమ్మ, నా కొడుకు ఏడన్నా కనిపించిండా, నేననుకొని నీ వడిలో నిద్రపోయిండా.
మీ బాల్యం అంతా అలా గడిచిపోయింది. మొత్తానికి మీరు ఎక్కువగా శ్రమించారు, శ్రమేక జీవనం ఇదంతా, ఎక్కువ కష్టాలు పడ్డారు. బాల్యం అంతా అలా గడిచిపోయింది. మరి పెళ్ళయ్యాక ఎలా అయింది?
బిడ్డలంటే అంత ప్రేమ అమ్మ. దేవుడి తర్వాత బిడ్డల మీదనే ప్రేమ చూపించిన. నా భర్త మీద కూడా నేను అంత ప్రేమ చూపించలేదు, నా తల్లిదండ్రుల కాడ కూడా నేను అంత ప్రేమ పొందుకోలేదు.
ఎంతమంది బిడ్డలమ్మా మీకు?
ఇద్దరు పాపలు ఒక బాబు అయితే పాప 5 సంవత్సరాలప్పుడు చనిపోయింది.
పెద్ద పాప బాబున్నాడు. ఇక వాళ్ళని డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు చదివించా. ఇద్దరు పెళ్లి చేసా. పాపకు ఒక పాప, బాబుకి ఇంకా పిల్లలు లేరు.
ఏం చేస్తుంటారండి మీ బాబు?
ఇక బాబు మామూలుగా చిన్నది ఒకటి టాలీ లాంటిది ఉందమ్మా, దాన్ని నడిపిస్తాడు. ఇక్కడ కిరాయికే ఉంటాం. ఇంకా ఆల్రెడీ అంకులు నేను ఇట్లా కుడతానికి పోతాం, కానీ డైలీ వర్క్ ఉండదు, టెంట్ కుడతాం. ఆల్రెడీ నాది యూట్యూబ్లో కూడా పాత గుడ్డలు, చినిగిపోయిన గుడ్డలు కుట్టుకునే వాళ్ళని ఇచ్చేదారు. అయితే తనకు కూడా ఆటో ట్యాక్ వచ్చి మధ్యకాలంలో పని లేకుండా ఉంది.
మరి ఆర్థికంగా మీరు ఏ విధంగా, మీకు ఎటువంటి సపోర్ట్ ఉంది?
ఎలాంటి సపోర్ట్ లేదు నాన్న. కాకపోతే దేవుడు నాకు ఈ స్వరం ఇచ్చి ఈ కళను ఇచ్చిండు కాబట్టి ఇంటర్వ్యూలు కనీసం నెలకు ఒకటన్నా రెండన్నా మూడన్నా నడుస్తున్నాయి. దాని మీద first starting mike star channel వాళ్ళు, ఆ ఛానల్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు మీడియా ముందు. మరి అప్పుడు అంకుల్కి ఆటో ట్యాక్ వచ్చి ఉంటే మేము ఇంటర్వ్యూకి వస్తామని అడిగినప్పుడు నేను ఇట్టాగే నెంబర్ తీసుకొని కాల్ చేసినప్పుడు సారు ఆయా హాస్పిటల్లో ఉన్నా నాకు కొంచెం వీలు పడదంటే, లేదు మరి మీరు రోజు వస్తామని చెప్పి అన్నప్పుడు వచ్చినప్పుడు వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ నాకు వాళ్ళు ఇచ్చిన పైసలు 3000 రూపాయలు. నాకు ఆ రోజు చాలా ఆర్థికంగా ఉంది, పంపించి కవర్లో పెట్టి రమేష్ గారితో పంపించారు. అయితే నేను అనుకున్న దేవుడు నాకు ఈ తిరిగి సాయం చేసి నా స్వరాన్ని నా కళను కూడా బయటికి తీసుకొచ్చిండు. మా అమ్మ చచ్చిపోయినా మా అమ్మ కళ సాకోకుండా దేవుడు నాకు ఇచ్చిండని చెప్పి నేను సంతోషపడ్డా మేడం. అయితే అసలు ఫస్ట్ ఈ ఫీల్డ్లోకి రావటం టీవీకి వైఫై పెట్టించిన, వాళ్ళందరూ పాడుతున్నారు. నాకు సాంగ్ వచ్చు కదా, చూసే. అయితే వాళ్ళు పాడిన సాంగ్ ఒకటి వస్తుంది అలా. అయితే ఆ సాంగ్ నేను పాడి వినిపిస్తా సార్కి పంపించా. వచ్చిపోయే దారిలోనే నా దొర రచ్చలెవరు పెట్టినారో, రచ్చలెవరు పెట్టినారో, రచ్చ మీద మన్ను బాడ నా దొర రాను పోను దారి లేదు. అర్రే రచ్చ మీద మన్ను బాడ నా దొర రాను పోను దారి లేదు. ఆకులున్నాయి అరుగు మీద నా దొర పోకలున్నాయి పోలు మీద, పోకలున్నాయి పోలు మీద, అరే సున్నమున్నది సూరు మీద నా దొర కాసులిత్తా వేసుకోరా, ఈ సున్నమున్నది సూరు మీద నా దొర కాసులిత్తా వేసుకోరా, పొట్టి పొట్టిగున్న నాని నా దొర పొందదేమో నీది మనసు, పొందదేమో నీది మనసు, పొట్టిదాని గట్టితనము నా దొర పట్టెపాను పెక్కి చూడు, అర్రర్రే పొట్టిదాని గట్టితనము నా దొర పట్టెపాను పెక్కి చూడు, అరే సన్న సన్నగున్న నాని నా దొర సైసదేమో నీది మనసు, సైసదేమో నీది మనసు, సన్నదాని మోటు సరసం నా దొర సాటుకొచ్చి చూసిపోరా, అర్రర్రే సన్నదాని మోటు సరసం నా దొర సాటుకొచ్చి చూసిపోరా, అరే వచ్చే పోయే దారిలోనే నా దొర రచ్చలేవరు పెట్టినారు, రచ్చలేవరు పెట్టినారు, నీ రచ్చ మీద మన్ను బాడా నా దొర రాను పోను దారి లేదు, అర్రర్రే రచ్చ మీద మన్ను బాడా నా దొర రాను పోను దారి లేదు.
మీ కుటుంబ నేపథ్యం ఇదంతా వింటే మీరైతే మానసికంగా శారీరకంగా చాలా ఇబ్బంది పడ్డారని, అయితే చిన్నతనంలోనే మెచ్యూరిటీ అవ్వకముందే పెళ్లి జరిగిపోవడం, అదంతా మానసికంగా ఎంత ఇబ్బంది పడ్డారో చాలా అర్థమవుతుంది. అందులోనూ మీ పాప చనిపోవడం, మానసికంగా మీరు ఎదగడానికి పాటని సరదాగా కాకుండా ప్రొఫెషనల్ గా తీసుకోవాలి అనే ఒక మెచ్యూరిటీకి వచ్చి ఇంకా నేను వెళ్ళాలి, అందరిలోకి పాడాలి, నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి అన్న ఆత్మస్థైర్యాన్ని మీరు కల్పించుకోవడం నిజంగా అది చాలా అభినందించదగ్గ విషయం అండి.
అమ్మ, నీ జనాలలోకి రావాలనేది కాదు కానీ నా బాధను మర్చిపోవాలని కొంత కూడా నేను ఈ ఫీల్డ్లోకి వచ్చా.
ఓకే.
అయితే ఇంట్లో ఉంటే ఎవరితో మాట్లాడను, ఆయనకి వినపడదు, మాట్లాడలేడు. పెళ్లి కాతల నుంచి ఆయనకి వినపడదు. ఇక అది ఆపరేషన్ కూడా సక్సెస్ కాదని చెప్పారు. ఈ కోడలతో బయట మాట్లాడను. డబుల్ బెడ్రూమ్ కిరాయికి తీసుకున్నాం, 7,000 కిరాయి. నా రూమ్లోనే నేను ఉంటా. అయితే ఇంత చిన్న వయసులో పిల్లగాడికి పెళ్లి చేయటం కూడా నాకు హెల్త్ ప్రాబ్లం ఉండి 25 సంవత్సరాలకే బాబుకి పెళ్లి చేశా.
ఏమైందండి మీకు?
అయితే కడుపులో గడ్డ అయింది నాన్న, అది 2.5 కిలోల ఉంది. అయితే దానికి అయింది కూడా నాకు అంత ఐడియా లేదు. 24 గంటలు టాయిలెట్ బంద్ అయ్యేసరికి పాప నర్సింగ్ చేసింది కాబట్టి ఇక దాని వలన దేవుడు నన్ను బిడ్డలకి మళ్ళీ కొంతకాలంలో నేను తల్లిగా ఉండటం కోసం వాళ్ళు ఏరులేని అనాథలు అవుతారని చెప్పి ఉంచిండు. దాన్ని బట్టి బాబుకి పెళ్లి చేయటం అయింది. అయితే దేవుడు ఇలా రాసిన రాత కూడా అట్టాగే రాసిండేమో. అయితే దాన్ని బట్టి బాబు మళ్ళీ ఆ తల్లి కొడుకు గురించి ఒక సాంగ్ నాకు ఆ దాని మీద గుర్తుకొచ్చి పాడుతున్నాను.
ఓకే, పాడు.
హెరాత రాసినావు దేవుడా, ఎగీత గీసినావు దేవుడా, ఎరాత రాసినావు దేవుడా, ఎగీత గీసినావు దేవుడా, అమ్మను నేనురా ఆట బొమ్మని కాదురా, అమ్మని నేనురా ఆట బొమ్మని కాదురా, నీకు ఆయుసు పోసిన నా ఆయుసు తీయకురా, ఎందరో దేవుళ్ళని మొక్కి కన్నానురా, దేవుళ్ళ సాక్షిగా నన్ను వదిలిపోకురా, నన్ను వదిలిపోకురా, ఏ రాత రాసినావు దేవుడా, ఏ గీత గీసినావు దేవుడా, నీ బుడి బుడి నడకలలోనే మురిసిపోయానురా, నీ సిట్టి పొట్టి మాటలతో పొంగిపోతీరా.
చిన్నిరా.
చాలా బాగుందండి, చాలా బాగుంది. అంటే మీ బాధని కూడా ఒక పాటల విధంగా మీ పాట ద్వారా తెలియజేయాలనుకున్నారు.
ఆ పాట ద్వారాగా మర్చిపోతామా, కొన్ని పాటలు పాడుకొని మర్చిపోతుంటా.
అంటే మరి ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది కాబట్టి మిమ్మల్ని ఇప్పుడు మీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎంతో మంది కళాకారులు ఉన్నారు, ఈ విధంగా ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నారు. అంటే ఒకప్పటికి ఇప్పటికి ఎటువంటి ఎంకరేజ్మెంట్ ఉందని మీరు భావిస్తున్నారు? అంటే ఎక్కువ ఉందా, తక్కువ ఉందా, అసలు ఏ విధంగా ఎదగాలి?
ఇప్పుడే ఎక్కువ ఉంది నాన్న. స్టార్టింగ్ లో ఇదే ఎంకరేజ్మెంట్ ఉంటే,
మరి మీ చిన్నప్పుడు ఏ విధంగా ఉండింది? అంటే మీరు పాట పాడితే ఎవరైనా గుర్తించేవాళ్ళ? ఏ విధంగా ఎంకరేజ్ చేసేవాళ్ళు మరి?
అంటే పల్లెటూరు కాబట్టి అందరం పొలం పోయినప్పుడు చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు నాకు వచ్చి పాడుతుంటే రాకుండా కూడా అందుకునేవాళ్ళు ముసలోళ్ళు, చిన్నపిల్లలు కూడా, చుట్టుపక్కల వాళ్ళు కూడా అందుకునేవాళ్ళు, చప్పట్లు వేసుకునేవాళ్ళు.
చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి మీరు పాడుతుంటే అలా కూర్చొని మీరు అందుకని ఆహా ఆహా అందరు కూర్చొని.
నైట్ బతుకమ్మ ఆడిల్లాగా అందరూ రౌండ్ వేసి పొలం పోయినప్పుడు, నాటుకు పోయినప్పుడు కూడా ఎదర అమ్మ పాడుతుంటే వెనకాల మేము అందుకునేవాళ్ళం.